యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో మీకు శుభములు తెలియజేస్తున్నాను. ఈ దిన ధ్యాన పఠనము సమూయేలు రెండవ గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము పన్నెండవ వచనము చదువుకుందాము. అందుకు వాడు, ఎవరినైనా అబ్షాలోమును ఎవడును ముట్టకుండా జాగ్రత్త పడుడని రాజు నీకును అబీషైకిని ఇత్తయికిని ఆజ్ఞనిచ్చుచుండగా నేను వింటిని. వెయ్యి తులముల వెండి నా చేతిలో పెట్టినను రాజు కుమారుని నేను చంపను. ఈ మాటలు ఒక సామాన్య సైనికుడు తన యజమానుడు లేదా తన సైనిక అధికారి అయినటువంటి యోవాబుతో పలుకుచున్న మాటలు. మనము సందర్భంలో చూసినట్లయితే అబ్షాలోము దావీదు యొక్క కుమారుడు, మరి తండ్రి అయిన దావీదు పైననే తిరుగుబాటు చేసి రాజ్యకాంక్షతో మరి తండ్రిని అడవుల పాలు చేశాడు. ఎంతో మరి దుర్మార్గంగా ఆయన ప్రవర్తించాడు. మరి ప్రాణభయంతో రాజైనటువంటి దావీదు అడవుల్లోనికి పారిపోయాడు. ఇలాంటి పరిస్థితులలో ఇది ఒక పక్క దావీదు సైన్యంనకు అబ్షాలోముకు జరిగినటువంటి యుద్ధంలో దావీదు ఆ పరిస్థితుల్లో తన యొక్క మరి సైన్యాధిపతి అయిన యోవాబుకు, అబీషైకి, ఇత్తయికి ముగ్గురు కూడా ఒక ఆజ్ఞ ఇచ్చాడు. నా నిమిత్తము మరి కుమారుడైనటువంటి అబ్షాలోముకు దయ చూపండి అన్నాడు. అంటే ఆయనను చంపకండి అన్నట్టు. అయితే మరి ఆ ప్రక్రియలో యుద్ధం జరుగుతున్నటువంటి పరిస్థితులలో కంచర గాడిద మీద వెళ్తున్నటువంటి అబ్షాలోము మస్తకి వృక్షం కింద నుంచి వెళ్తున్నప్పుడు తనకు చాలా ఒత్తైన జుట్టు ఉన్నందున ఆ జుట్టు ఆ చెట్టులో మరి ఇరుక్కొని పోయింది. ఆ కొమ్మలకు తట్టుకున్నప్పుడు క్రింద వెళ్తున్న గాడిద ఆయన వదిలేసి వెళ్ళిపోయింది, ఆయన ఎక్కినటువంటి గాడిద. అప్పుడు వేలాడుతున్నాడు ఆకాశానికి మరి భూమికి మధ్యలో. అలాంటి పరిస్థితుల్లో ఒంటరిగా ఉన్నప్పుడు ఒక సామాన్య సైనికుడు, దావీదు యొక్క సామాన్య సైనికుడుగా ఉన్నటువంటి ఒక పనివాడు, పేరు లేదు ఆయనది, ఆ పనివాడు చూసి వెంటనే యోవాబుకు మరి వర్తమానం తెచ్చాడు. నేను ఒంటరిగా మస్తకి వృక్షం పైన వేలాడుతున్నటువంటి అబ్షాలోమును చూశాను అని. వెంటనే అబ్షాలోము, మరి ఎందుకు ఊరికనే వచ్చావు, అతన్ని చంపాల్సింది కదా, నీకు వెయ్యి తులంల వెండిని ఒక నడికట్టును మరి నేను బహుమానంగా ఇచ్చేవాణ్ణి కదా అని అంటాడు. అన్నప్పుడు ఇక్కడ మనం చదువుకున్నటువంటి ధ్యానవచనంలో ఉన్న మాట ఏమిటంటే, నేను నీవు వెయ్యి తులముల వెండి ఇచ్చినా కూడా నేను అబ్షాలోమును చంపను. ఎందుకంటే రాజైన దావీదు నీకు, అబీషైకి, ఇత్తయికి ముగ్గురికి కూడా ఒక ఆజ్ఞ ఇచ్చాడు, ఆయనను చంపకూడదు అని. మరి రాజాజ్ఞను మీరి నేను ఎలా చంపగలను అని ఇక్కడ మాట్లాడుతున్నాడు. మనం ఇక్కడ చూసినట్లయితే ఆ పనివాడి పేరు లేదు, తన కుటుంబ నేపథ్యం మనకు తెలియదు. ఆ పేరు లేని ఒక సామాన్య సైనికుడు రాజాజ్ఞకు ఎంతగా విధేయత చూపుతున్నాడు, ఎంతగా వినమ్రత చూపుతున్నాడు, ఎంత వినయాన్ని ప్రదర్శిస్తున్నాడు, ఎంత యథార్థత ఆయన ఇక్కడ కలిగి ఉన్నాడు అనేది మనం చూడగలము. ఇక్కడ వాస్తవానికి చూసినట్లయితే యోవాబే మరి సైన్యాన్ని మరి డీల్ చేసేటువంటి వాడు. ఎందుకంటే ఆర్మీ కమాండర్, డైరెక్ట్ గా రాజు కింద ఈ పనివాడేం లేడు. సైన్యాధిపతి కింద సైన్యాధిపతి కింద సైన్యంలో ఒకనిగా ఈయన పనిచేస్తాడు. కాబట్టి ఈయన యోవాబు చెప్పినట్టుగానే వినాల్సిన పరిస్థితి ఉంటుంది. కానీ ఇక్కడ మరి యోవాబు యొక్క ఆజ్ఞను కూడా ఈయన పాటించలేదు. యోవాబు యొక్క ఆజ్ఞకు ఈయన లోబడలేదు. ఇంకొక పక్క యోబా యోవాబు చేసినటువంటి ఆ బహుమానం ఏదైతే ఇస్తానన్నాడో రివార్డ్, దానికి కూడా ఆయన లొంగిపోలేదు, దానికి ఆయన ఆశపడలేదు, ఆ దురాశగా ఆయన ప్రవర్తించలేదు. ఒకవైపు ఒత్తిడి, ఎందుకు చంపలేదు అని, ఇంకొక వైపు ఆశ చూపుతున్నాడు. ఆ రెండిటికి కూడా ఈ పనివాడు లోబడలేదు. దీన్ని బట్టి ఆయన మరి తన రాజభక్తిని, తన యొక్క స్వామి భక్తిని చాటుకున్నాడు. మనమైతే చాలాసార్లు మరి అలాంటి వాటికి ఆశపడతాము. అయ్యో ఏదో రివార్డ్ వస్తుంది కదా, నా డైరెక్ట్ కమాండర్ ఈయన కదా, ఈయనకు నేను లోబడాలి, రాజు ఎక్కడో ఉంటాడు అంతఃపురంలో, ఆ కమ్యూనికేషన్ రాజు మధ్యలో సైన్యాధిపతుల మధ్యలోనే ఉంటది కానీ నా వరకు రాదు కదా, నా డైరెక్ట్ కమాండర్ ఇతను కదా, ఈయన చెప్పినట్టు చేయకపోతే మరి నాకు అపాయం రావచ్చు కదా, నా ఉద్యోగం ఊడొచ్చు కదా అని ఆలోచించగలం. కానీ ఇక్కడ ఈ యొక్క పనివాడు లేదా ఈ సైనికుడు ఎలాంటి ఒత్తిళ్లకు గురి కాలేదు, ఎలాంటి ఆశకు లోను కాలేదు. ఎంతో యథార్థంగా మరి రాజాజ్ఞను ఆయన మరి పాటించిన వాడుగా, రాజాజ్ఞకు లోబడిన వాడుగా, రాజాజ్ఞకు విధేయత చూపిన వాడుగా మనం చూస్తున్నాము. మన జీవితాలలో కూడా మనము దేవునికి సంపూర్ణ విధేయత చూపడానికి మనం పిలువబడ్డాము. దేవునికి సంపూర్ణంగా మరి విధేయత చూపటమే కాదు, ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయన ఆజ్ఞానుసారంగా నడుచుకొనవలసిన వారంగా మనం ఉన్నాము. యేసయ్య కూడా ఈ లోకంలో మరి ఆయన తండ్రి యొక్క ఆజ్ఞానుసారంగా జీవించాడు. అలానే మరి నశించిపోతున్నటువంటి ప్రజలందరినీ కూడా రక్షించడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఇక్కడ దావీదు యొక్క తండ్రి హృదయాన్ని మనం చూసినట్లయితే నా నిమిత్తము అబ్షాలోము దయచూపండి అని అంటున్నాడు. అది అంత ఆ సాధారణమైన విషయం ఏం కాదు. ఎందుకంటే తన మీద తిరుగుబాటు చేశాడు, ప్రాణహాని తలపెట్టాడు, రాజకాంక్షతో తిరుగుబాటు చేశాడు. అలాంటి వాడిని కఠినంగా శిక్షించి చంపివేయాలి. కానీ దావీదు యొక్క తండ్రి మనసు ఎంతో దయార్థ హృదయం ఇక్కడ కనపడుతున్నది. అలానే తండ్రి అయిన దేవుడు కూడా మన పట్ల ఎంతో ప్రేమ, కనికరము, కృపను కలిగిన దేవుడుగా ఉన్నాడు. మనం కూడా ఎన్నోసార్లు దేవునికి మరి అవిధేయతగా ప్రవర్తించాము, దేవునికి దూరంగా మనం జీవించాము, దేవునికి అయిష్టంగా మనం ప్రవర్తించాము, దేవునికి తిరుగుబాటుతనంగా మనము మరి ఆ జీవించాము. అయినప్పటికీ కూడా యేసయ్య వీరేం చేయుచున్నారు వీరికి తెలియదు, కాబట్టి వీరిని క్షమించమని యేసయ్య మన పట్ల క్షమాపణను కోరుకున్నాడు. మరి నశించిన దాన్ని వెతికి రక్షించటానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి ప్రియమైనటువంటి వారులారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో యేసు ప్రభుల వారు ఆయన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమను మన పట్ల చూపించాడు. అలానే తను మరి మన కొరకు ఆయన సిలువలో బలియాగం చేశాడు. తండ్రి అయినటువంటి దేవుని యొక్క ఆజ్ఞానుసారంగా, దేవుని చిత్తానుసారంగా ఈ లోకంలో జీవించాడు. కాబట్టి మనం కూడా మరి మనం ఇంకా పాపులమై ఉండగానే ఆయన మన కొరకు చనిపోయిన దేవుడుగా ఉన్నాడు. మరి మనము విశ్వాసులంగా, దేవుడు ప్రేమించిన బిడ్డలుగా మనం ఎలా ఉండాలి అంటే ఆయన యొక్క చిత్తానుసారంగా మనం జీవించాలి. ఆయనకు సంపూర్ణ విధేయతను కనపరచాలి. ఆయన యందు సంపూర్ణ విశ్వాసం కలిగి మనం జీవించాలి. మన విశ్వాస జీవితంలో కూడా మనకి ఎన్నో ఒత్తిళ్ళు వస్తాయి, ఎంతో ప్రెషర్ ఉంటది రాజీ పడడానికి. అయ్యో ఏమవుతుంది ఒక్కసారికే కదా అనేటువంటి ఆ కాంప్రమైజింగ్ అనేది పరిస్థితులు ఎదురవుతుంటాయి మనకి. కానీ ఈ పనివాడు ఏ రీతిగా అయితే కాంప్రమైజ్ అవ్వలేదు, ఏ ప్రెషర్కు కూడా ఆయన లోన్ కాలేదు, మన విశ్వాస జీవితంలో కూడా మనం ఎదుర్కొనేటువంటి పరిస్థితులలో దేనికి కూడా మనం కాంప్రమైజ్ అవ్వాల్సిన పని లేదు, ఏ ప్రెషర్కు కూడా మనం గురి కావాల్సిన పని లేదు. కేవలం మనం దేవుని తట్టు చూసినప్పుడు, యేసు వైపు చూసినప్పుడు మనకు కావలసినటువంటి ఆ జ్ఞానము, ఆ మార్గమును ఆయన మనకు దయచేస్తాడు. కాబట్టి ఉదయకాల సమయంలో ఆయన తట్టు చూద్దాము, ఆయన యందు సంపూర్ణ విశ్వాసము, విధేయత కనపరచుదాము. ప్రేమ నమ్మకం కలిగిన పరలోకపు తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. దయగల తండ్రి, ఆ పనివాని వలె ప్రభువా మేము సంపూర్ణ విశ్వాసము, విధేయత, యథార్థత, వినయం కలిగి జీవించుటకు మీ కృపను చూపండి. ఎందుకంటే మీరు మమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్నారు. తప్పిపోతున్న మమ్మల్ని వెతికి రక్షించడానికి యేసుక్రీస్తుల వారిని లోకానికి పంపించారు. మరి ఆయన ప్రేమను బట్టి మమ్మల్ని రక్షించుకున్నారు. దేవా, మరి ఒక వీడియో చూస్తున్నటువంటి ప్రతి బిడ్డ ఇంకను నీ అందు విశ్వాసం ఉంచినట్లయితే వారితో మీరు మాట్లాడండి. నీ ప్రేమను వాళ్ళు అర్థం చేసుకున్నటకు వారిని దర్శించండి. పరిశుద్ధాత్మ దేవా, నీ రక్షణ కార్యం వారిలో జరిగించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.